ఓం నమ శివాయ. మన శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ దగ్గర నుండి మనకి టెంపుల్కి తీసుకురావడం జరుగుతుందండి. నేను 4 నెంబర్ గేట్ అని చెప్తూ ఉంటాను కదా, ఇదే 4 నెంబర్ గేటు. చూసారు కదా, నా బ్యాక్ సైడ్ కనిపించేది 4 నెంబర్ గేటు. ఇక్కడికి ఆటోలు కానీ లేదా ఫ్రీ బస్సులు కానీ డైరెక్ట్గా ఇక్కడ దింపడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మీరు నేరుగా లోపల టెంపుల్ లోపలికి వెళ్ళి అక్కడ మీరు స్నానం చేయడానికి, అదేవిధంగా అకామిడేషను, అదేవిధంగా ఫ్రీ లాకర్స్, అదేవిధంగా డార్మెటరీ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఉపయోగించుకోండి. ఇదిగోండి, రోడ్డు పక్కనే మనకి టెంపుల్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఆటోలు ఇవన్నీ కూడా తిరగడం చూడొచ్చు. అదేవిధంగా మనకి సిఆర్ ఆఫీసు, పిఆర్ ఆఫీస్ కూడా మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇక్కడ ఉంది. అదేవిధంగా కార్ పార్కింగ్ ఏరియా కానీ బైకులు కానీ పార్క్ చేసుకోవడానికి దీని పక్కనే ఉంటుందండి. దీని పక్కనే ఇదంతా కూడా కొత్తగా ఏంటంటే బాగా డెవలప్ చేశారు. అంటే 1 ఇయర్ బ్యాక్ కన్నా ఇప్పుడు చాలా బాగుంది. చూసారా, ఇది మనకి శ్రీకాళహస్తి టెంపుల్ ఎంట్రన్స్ చూపిస్తున్నాను. ఇది 4 నెంబర్ గేటు, దక్షిణ గోపురం. ఇదిగోండి, 4 నెంబర్ గేటు, దక్షిణ గోపురం అన్నమాట. కొత్తగా ఎవరైతే వస్తున్నారో మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఇక్కడ శ్రీకాళహస్తిలో మీకు 4 నెంబర్ గేట్ దగ్గర దిగినట్లయితే ఇక్కడ నుంచి మీరు స్వామివారి దర్శించుకోవడానికి కానీ రెడీ అవడానికి కానీ చాలా ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా బయట ప్రైవేట్ హోటల్స్, అదేవిధంగా లాడ్జ్లు ఇవన్నీ అందుబాటులో ఉంటే చూడొచ్చు. మనకి బయట అంతా కూడా ప్రైవేట్ హోటల్స్. డైరెక్ట్గా నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. మనం.